కరీంనగర్ జిల్లా కేంద్రంలోని రామడుగులో కేంద్రంలో భారతీయ జనతా పార్టీ రామడుగు మండల శాఖ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన ఆరు గ్యారంటీలు అమలు చేయాలని భారీ ర్యాలీతో ఎంపీడీఓ కార్యాలయం చేరుకున్నారు. ఎంపీడీఓకు వినతి పత్రం అందజేశారు. అనంతరం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేకల ప్రభాకర్ యాదవ్ మాట్లాడుతూ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలో ఏ ఒక్కటి కూడా అమలు కాలేదని అన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. మెదక్ జిల్లా కల్లాకల్ గ్రామ మాజీ సర్పంచ్ సత్తి మల్లేష్ ముదిరాజ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. మెదక్ ఎంపీ రఘునందన్ రావు, మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్లు నత్తి మల్లేష్ ముదిరాజ్ కు శాలువలు కప్పి జన్మదిన శుభాకాంక్షలు తెలిపి ఆశీర్వదించారు.